Morning leaders, నా పేరు హరిణి అండి. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వెస్టీజ్లో హైయెస్ట్ పిన్కి రీచ్ అవ్వడం అనేది. ఇది సాధ్యం అనేది మా ఒక్కరికి కాదండి, మీ అందరికీ సాధ్యం అవుతుంది. ఎలా అంటే మేము చేసింది ఏం లేదు, సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. విన్నింగ్ టీమ్ సిస్టమ్కి ఫాలో అయ్యాం. సిస్టంలో ఏది చెప్తే అది చె దానికి దాటి మేము ఎప్పుడు క్రాస్ అవ్వలేదు. అండ్ అప్లైన్స్ ఏదైతే చెప్పారో వాళ్ళకి దాటి కాదు అనేసి మేము ఒక్క వర్క్ కూడా చేయలేదు. సో ఆ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ పోతే మేము ఈ డియూసిడి పిన్కి రీచ్ అవ్వగలిగినాము. సో లీడర్స్, మీరు కూడా ఆలోచించకండి. డెసిషన్ అనేది ఒకవేళ తీసుకోకపోతే కనుక ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని బిజినెస్ని బిల్డ్ చేసి ఎవరైతే మీకు స్పాన్సర్ చేశారో ఈ బిజినెస్కి వాళ్ళ మాట వినండి, విన్నింగ్ టీమ్ సిస్టమ్కి ఫాలో అవ్వండి. ఇది చేస్తే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇలాంటి పిన్స్ అనేవి తీసుకుంటారు, రికగ్నిషన్స్ అనేవి తీసుకుంటారు. అండ్ మీ యొక్క డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవుతాయి ఈ యొక్క ప్లాట్ఫామ్లోనే. బయట చూస్తూనే ఉన్నారు, మనం జాబ్స్ అవన్నీ చేస్తుంటే అక్కడ జాబ్స్లో మనకి ఎలాంటి డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు. మన బాస్ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. కానీ ఇక్కడ చూస్తే మనతో పాటు మన మన ఎవరైతే మనకు డౌన్లైన్స్ ఉంటారో వాళ్ళందరి డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసే అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. Thank you అండి. Wish you well.
Yeah, good morning. Good morning. Thank you very much అండి. నా పేరు పవన్ రాజ్. నేను బేసికల్ గా ఫోటోగ్రఫీ అనే ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళి ఇక్కడ vestige ప్లాట్ఫామ్ కి ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ రావడం జరిగింది. అండ్ మాకు ఈ యొక్క బిజినెస్ ప్లాట్ఫామ్ ని పరిచయం చేసినటువంటి great upline Dasu sir and Purnima madam. And నిజంగా ఆ, మనస్ఫూర్తిగా వాళ్ళకి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంత వండర్ఫుల్ ప్లాట్ఫామ్ మాకు ఇచ్చి మమ్మల్ని ఇంత ముందరికి నడిపించినందుకు వాళ్ళకి నిజంగా ఆ, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ డే నుంచి ఏం చెప్తే అది నేను ఫాలో అవుతూ వెళ్ళాను. ఇక్కడ చేయాల్సినటువంటి సీక్రెట్ అంటే ఏం లేదు, ఇదే రాకెట్ సైన్స్ ఏం లేదు. జస్ట్ అప్లైన్ ని ఫాలో కావడం అండ్ విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఏం చెప్తే అది వినటం. సొంత మైండ్ సెట్ అనేది మనకు రకరకాలుగా చెప్తుంది, ఇటు అటు అటు ఇటు అని. మనం ఎవ్వరి మాట వినొద్దు. అప్లైన్ అప్లైన్ చేయి పట్టుకోండి, సక్సెస్ ఆటోమేటిక్ గా వస్తుంది. ఎందుకంటే మనకు ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది కొత్త, ఇక్కడ ఏం చేయాలో ఏం చేయొద్దు అనేది తెలియదు. కనుక అప్లైన్ కి తెలుసు కాబట్టి అప్లైన్ ని ఫాలో అవ్వండి అని ప్రతి ఒక్కరు ఎవరైనా సక్సెస్ఫుల్ పర్సన్స్ అడిగి చూడండి, follow upline, follow the upline అంతే. ఈ ఒక్క నోట్లకి ఇదే మాట వెళ్తారు. అంటే మనం అందరం అదృష్టవంతులం ఏంటంటే మనం విన్నింగ్ టీమ్ లో ఉన్నాం. అండ్ the best ప్లా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మనకి అందిస్తుంది. కనుక విన్నింగ్ టీమ్ సిస్టమ్ ని ఫాలో కాండి, అప్లైన్ ని ఫాలో కాండి, ఆటోమేటిక్ గా రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ నాకైతే ఈ రోజే నేను ఫస్ట్ డే నాకు నేను సైన్ చేసినప్పుడు ఆ రోజు నాకు ఇప్పటికే గుర్తుంది. నేను ఇదే ప్రాంతంలో మేము ఉండేవాళ్ళం బోడుప్పల్లో. అప్పుడు దాసు సార్ వచ్చి మాకు ప్లాన్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. సింపుల్ గా నేను ఎక్కువ ఆలోచించలేదండి, ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఈ యొక్క డిసిషన్ తీసుకున్నారు, ఈ యొక్క vestige అవకాశాన్ని తీసుకున్నప్పుడు మనం ఎందుకు తీసుకోవద్దు, ఎటువంటి పెట్టుబడి లేదు, ఎటువంటి రిస్క్ లేదు కదా, సార్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయొద్దు అన్నటువంటి ఒకే ఒక ఆలోచనతోటి నేను స్టార్ట్ చేసినాను. అండ్ సార్ని ఫాలో అయినాం, విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఫాలో అయినాం. రిజల్ట్ చూస్తే మీ ముందర ఉంది. ఫోర్ ఇయర్స్ లో కూడా డియూసిడి అయిపోయినాం. అండ్ thank you. And మీకు ఒక గుడ్ న్యూస్ మళ్ళీ చెప్తాను, జస్ట్ అది టైం అనేది నేను చెప్పాను. నేను కూడా ఒక బెంజ్ కార్ అనేది తీసుకోవాలని అండ్ ఇది పాసిబుల్ అవుతుంది అని అంటే only Vestige and winning team వల్లనే అవుతుంది ఇది. ఎన్ని సంవత్సరాలు బయట ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తే అసలు అంటే లైఫ్ లో డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ కాలేదు. ఏ చిన్న చిన్న కోరికలు కూడా ఫుల్ఫిల్ కానది. ఇక్కడ మాత్రం జస్ట్ సిక్స్టీన్ మంత్స్ లో కారు కొనగలిగినాం. బెంజ్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం అంటే అంత ధైర్యం అనేది మనకు Vestige winning team and uplines వల్లనే మాకు వచ్చింది. And thank you, wish wealth and.